జై జయ శంకర, హరహర శంకర. ఒక ముసలాయన పరమాచార్య స్వామి వారికి సాష్టాంగం చేసి చేతులు కట్టుకుని ఆందోళనగా నిలబడ్డాడు. అతన్ని ఏం కావాలో అడుగు అని పక్కన ఉన్న శిష్యుడితో అన్నారు పరమాచార్య స్వామివారు. ఆ శిష్యుడు అతన్ని వెళ్ళి అడిగాడు, తరచుగా కలలో యముడు ఆయన వాహనమైన దున్నపోతు దర్శనం కలుగుతోంది, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పాడు. అందుకు మహాస్వామి వారు, ఇది నీకు ముందస్తు హెచ్చరిక, నీ జీవితం తొందరలో ఇక ముగియబోతోంది అని దీని అర్థం. ఇప్పటి నుండి అయినా కొంచెం పుణ్యకర్మ ఆచరించు, మంచి జరుగుతుంది అని చెప్పారు. ఇప్పుడు నేనేం చెయ్యాలి అని ప్రశ్నించాడా ముసలాయన. ధర్మం ఆచరించు, 10 మందికి ఉపయోగపడే పనులు చెయ్యి, ఏదైనా క్షేత్రంలో పాలిచ్చే గేదెని ఇవ్వు, శివాలయాలు దర్శించు, నిత్యకర్మ పారాయణలు వ్రతములు చెయ్యి. అతని ఆందోళన తొలగిపోయి మనసు తేలికపడింది. నాకు పరమేశ్వరుడే కర్తవ్యాన్ని బోధించాడు అని అక్కడున్న శిష్యులతో చెప్పాడు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. జై జై శంకర, హరహర శంకర. మా వీడియో నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో జై జై శంకర, హరహర శంకర అని కామెంట్ చేయండి. మా ఛానల్కు కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.